పోస్టాఫీస్లో మంచి పథకాలు అమలు చేశారు. ఇటీవల కేంద్ర ప్రభుత్వం ట్యాక్స్ కట్టేవారికి గుడ్ న్యూస్ చెప్పిన సంగతి అందరికీ తెలిసిందే. అందరికీ పన్నెండు లక్షలు, అదేవిధంగా ఉద్యోగాలు చేసేవారికి స్టాండర్డ్ డిడక్షన్తో కలిపి పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేల వరకు జీరో ట్యాక్స్ అని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ స్వయంగా ప్రకటించారు. ఈ క్రమంలోనే గతంలో ఏడు లక్షల వరకు నో ట్యాక్స్ ఉండగా ఇప్పుడు ఏడు లక్షల నుండి పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేల వరకు ఆదాయం ఉన్న వారికి ఎప్పుడు ట్యాక్స్ కట్టే అవసరం లేదు. దీంతో ఈ డబ్బును పెట్టుబడుల కోసం ఉపయోగించవచ్చని, ముఖ్యంగా ఇందులో post office scheme బెస్ట్ ఆప్షన్గా ఉన్నాయి. ఇదే post office monthly income scheme ముఖ్యంగా రిటైర్మెంట్ తర్వాత నెలవారీ ఖర్చుల కోసం ఇబ్బంది పడకుండా ఉండేందుకు సీనియర్ సిటిజన్లు ఈ పథకాన్ని చూడొచ్చు. పోస్ట్ ఆఫీస్ పొదుపు పథకాల్లోనే ఇదొకటి. ఇందులో ఒకసారి పెట్టుబడి పెట్టితే ఐదు సంవత్సరాల పాటు ప్రతి నెల వడ్డీ రూపంలో ఆదాయం పొందొచ్చు. మళ్ళీ మెచ్యూరిటీకి మీ పెట్టుబడి కూడా చేతికి వస్తుంది. ఈ స్కీమ్ విషయానికి వస్తే సింగిల్గా ఒకరు, జాయింట్గా ముగ్గురు కలిసి చేరొచ్చు. మైనర్ పేరిట గార్డియన్ అకౌంట్ తెరవచ్చు. కనీసం వెయ్యి రూపాయల నుంచి ఇన్వెస్ట్మెంట్ ప్రారంభించొచ్చు. ఇక గరిష్టంగా సింగిల్ అకౌంట్ కింద తొమ్మిది లక్షలు, జాయింట్ అకౌంట్ కింద పదహైదు లక్షలు పెట్టుబడి పెట్టొచ్చు. ప్రస్తుతం ఇందులో సెవెన్ పాయింట్ ఫోర్ జీరో శాతం వడ్డీ రేటు ఉంది. ఈ వడ్డీ రేటు ప్రకారం చేతికి ప్రతి నెల డబ్బులు వస్తాయి. పోస్ట్ ఆఫీస్ పథకాల్లో వడ్డీ రేట్లు ప్రతి మూడు నెలలకు ఒకసారి కేంద్ర ప్రభుత్వం సవరిస్తుంది. ఇక్కడ వడ్డీ రేట్లను పెంచొచ్చు లేదా తగ్గించొచ్చు, లేదా స్థిరంగా కూడా ఉండొచ్చు. చాలా కాలంగా ఈ వడ్డీ రేటు మాత్రం స్థిరంగానే ఉంది. ఇక ఐదేళ్లకు ముందుగా విత్డ్రా చేసుకోవాలంటే వడ్డీ రేట్లలో కాస్త కోత పడుతుంది.
సింగిల్ అకౌంట్ కింద గరిష్టంగా తొమ్మిది లక్షలు పెట్టుబడి పెడితే దానికి సెవెన్ పాయింట్ ఫోర్ జీరో శా వడ్డీ ప్రకారం నెలవారుగా ఐదు వేల ఐదు వందల యాభై రూపాయలు వస్తుంది. ఇలా ఐదేళ్ళు అందుకోవచ్చు. అదే ఐదు లక్షలు జమ చేస్తే ప్రతి నెల మూడు వేల ఎనిమిది ఎనభై రూపాయలు అందుకోవచ్చు. మూడు లక్షలు డిపాజిట్ చేస్తే ప్రతి నెల పద్దెనిమిది వందల యాభై రూపాయలు అందుకోవచ్చు. అదే జాయింట్ అకౌంట్ కింద పదహైదు లక్షలు డిపాజిట్ చేస్తే నెలకు తొమ్మిది వేల రెండు వందల యాభై రూపాయలు అందుకోవచ్చు. ఇలా పన్నెండు లక్షలు డిపాజిట్ చేస్తే నెలకు ఏడు వేల నాలుగు వందల రూపాయలు అందుకోవచ్చు.